గత ప్రభుత్వాలు ఏవైతే తీసుకున్నటువంటి అనాలోచిత చర్యల వల్ల ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ సంక్షోభంలోకి నెట్టబడింది. ఆ సంక్షోభంలోంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో ఎలక్షన్ల ముందు నారా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి ప్రతి సందేశంలో కూడా 117 జీవోని పూర్తి స్థాయిలో రద్దు చేసి విద్యారంగానికి న్యాయం చేస్తాం, ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థను బాగు చేస్తాం, ఈ రంగాన్ని పట్టాలు ఎక్కిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం దాదాపు 10 నెలలు కావస్తున్న దాని మీద ఏ విధమైనటువంటి స్పందన లేదు. వారం వారం చర్చలకు పిలుస్తున్నారు, మెమోరాండాలు తీసుకుంటున్నారు, దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి ఈ పరిస్థితుల్లో ఒక రూపాయి కూడా ఖర్చు అయ్యేటటువంటి ఆర్థికపరమైన సమస్యలు ఏవి ఈరోజు పెట్టినటువంటి పరిస్థితి లేదు. వీటి మీద న్యాయమైనవి కౌన్సిలింగ్ ట్రాన్స్ఫర్స్లో కౌన్సిలింగ్ సిస్టాన్ని తీసుకొచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆ తెలుగుదేశం ప్రభుత్వమే మళ్ళీ బదిలీల మీద ఇంకో కొత్త చట్టాన్ని చేయవలసిన అవసరం ఏంటి? దాన్ని ఎందుకు కొనసాగించకుండా ఆపేసి మళ్ళీ చట్టాన్ని చేయవలసిన అవసరం ఏంటి? అలాగే సాల్ట్ పథకంలో గత ప్రభుత్వం సాల్ట్ పథకం కింద తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల విద్యారంగం ఏ విధంగా కునారిల్లిపోయిందో తెలిసి కూడా ఈ ప్రభుత్వం కూడా ఆ విధమైనటువంటి పద్ధతినే కొనసాగిస్తే ఈ విద్యారంగాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద బలహీన బడుగు వర్గాల పిల్లలకి విద్య దూరం అయిపోయే పరిస్థితుల్లో ఈ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఉపాధ్యాయులుగా మేము రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇందులో ఆర్థికంగా ఖర్చు అయ్యే పరిస్థితి ఏదీ లేదు. సంఘాలని చర్చలకు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి ఈ బదిలీలు, అలాగే ఏవైతే ప్రమోషన్స్, అలాగే వ్యవస్థీకృత విద్యా విధానం, అది 6 రకాల స్కూళ్ళ, 3 రకాల స్కూళ్ళ, 10 రకాల స్కూళ్ళ, ఏ విధమైన క్లారిఫికేషన్ లేదు. వీటన్నిటి మీద ఒక సిస్టమేటిక్గా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి, బదిలీలు ట్రాన్స్ఫర్స్లో కూడా అసంబద్ధాలను తొలగించాలని చెప్పి, అలాగే ఏవైతే పాఠశాలలో హై స్కూలు స్థాయిలో సమాంతర మీడియం కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడతామని చెప్పి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే తెలుగును మేము ఎంతో గౌరవిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం, తెలుగు భాషని ప్రమోట్ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. మరి అలాంటి ప్రభుత్వం సమాంతర మీడియంని కొనసాగించడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఈ విషయాలన్నిటి మీద చర్చ. మీరు ఇంగ్లీష్ మీడియం రన్ చేసుకోండి, కాదనట్లేదు. ఏది కావాలనుకున్న వాళ్ళు అదే చదువుతారు, అది పిల్లల ఇష్టం, పిల్లల హక్కు, అలాగే పేరెంట్స్ హక్కు. కాబట్టి వాళ్ళ హక్కుల్ని కాలరాసే హక్కు ఎవరికీ లేదు. కాబట్టి హై స్కూల్ స్థాయిలో సమాంతర మీడియాన్ని కూడా కొనసాగించాలని చెప్పి, ఏవైతే విద్యారంగంలో ఇప్పుడు కొనసాగుతున్నటువంటి అసంబద్ధమైనటువంటి విధానాలు ఉన్నాయో వీటన్నిటి మీద క్లారిటీ ఇవ్వాలని చెప్పి వాళ్ళు మేము ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా రోడ్లెక్కి ఈ ధర్నాన్ని చేయవలసినటువంటి అవసరాన్ని కల్పించినటువంటి ప్రభుత్వానికి వీటినన్నిటి మీద క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.